Hi hello welcome back to our channel. నేనైతే మన మహబూబ్ నగర్లో ఉన్న ఎగ్జిబిషన్కి అయితే వచ్చేసిన. ఇది భగీరథ కాలనీ దగ్గర ఉందన్నమాట. సో మనకి ఎంట్రీ కాగానే రైట్ సైడ్లో మనకి టికెట్ కౌంటర్ ఉంటుంది. ఒక్కరికి 40 రూపీస్ అనమాట. టికెట్ తీసుకొని మనమైతే లోపలికైతే ఎంట్రీ అయిపోదాం. లోపల ఎలా ఉందో నాకు తెలియదు, మీకు తెలియదు. సో ఈ వీడియో మీరు ఎక్కడే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది అనమాట. సో అదంతా పార్కింగ్ ఏరియా. మనకి లోపల ఎంట్రీ అవ్వగానే తాజ్మహల్ టైప్లో డెకరేట్ అయితే చేసి మనకైతే ఎంట్రీలోనే పెట్టేశారనమాట. సో ఇదంతా చూసుకొని మనం లోపలికి వెళ్దాం. సో ఈరోజు మనకి జనాలు అయితే చాలామంది ఉన్నారు, చాలా రష్ ఉంది. ఎందుకంటే ఫెస్ట్ కాబట్టి మ్యాక్సిమం పిల్లలందరూ హాలిడేస్లోనే ఉన్నారు కాబట్టి చాలా అంటే చాలా రష్ ఉందన్నమాట. అండ్ మనకి ఇక్కడ కొన్ని పిక్స్ దిగడానికి చాలా రకాల 3D wallpapers అయితే ఇక్కడ పెట్టారనమాట. మంచి మంచి ఫొటోస్ కూడా మనం దిగొచ్చు, చాలా క్యూట్ ఉన్నాయి అన్నీ. అండ్ అలాగే అమ్మాయిలకి షాపింగ్ చేసుకోవడానికి కూడా లోపల మనకి 20, 30, 40 రూపీస్ నుంచి అయితే స్టార్టింగ్లో ఉన్నాయన్నమాట రేట్స్. అండ్ ఇయర్ రింగ్స్ కానీ, స్టిక్కర్స్ కానీ, రబ్బర్ బ్యాండ్స్ కానీ అలాంటివి చాలా వెరైటీస్ ఉన్నాయి. ఏవైనా తీసుకోవచ్చు. తీసుకునే దాన్ని బట్టి మనకి బడ్జెట్ ఉంటుందన్నమాట. సో మీరు వచ్చి అయితే షాపింగ్ చేసుకోండి. మన మహబూబ్ నగర్ వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్టయితే నాకు ఒకసారి కామెంట్ చేయండి. అండ్ అమ్మాయిలకి షాపింగ్ చేసుకోవడానికి చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్, ఇంకా రబ్బర్ బ్యాండ్స్, అట్లా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఐటమ్ని బట్టి మనకి రేట్స్ ఉన్నాయన్నమాట. దీనికింత, దీనికింత, దీనికింత అనేసి. సో ఎక్కడికి వెళ్ళినా అమ్మాయిలకు మాత్రం ఖచ్చితంగా ఏవో ఒకటి ఉంటాయి. అలాగే చిన్నపిల్లలకు ఆడుకోవడానికి డ్రెస్సెస్, గేమ్స్, ఒక్కొక్క గేమ్కి 40 రూపీస్ నుంచి 30 రూపీస్వి కూడా ఉన్నాయి. మనం ఆడేదాన్ని బట్టి ఉన్నాయన్నమాట. గేమ్స్ అయితే చాలా ఉన్నాయి ఇక్కడ, వెరైటీ వెరైటీ గేమ్స్ అయితే ఉన్నాయి.
ఒక్కొక్క గేమ్కి ఒక్కొక్క రేట్ ఉందన్నమాట. ఇంకా మనం అలాగే ముందుకు వెళ్ళిపోదాం. 3D షోలు అయితే ఉన్నాయి. ఇవి ఓన్లీ చిన్నపిల్లలకంట, పెద్దవాళ్ళకి లేదు. అండ్ జనాలు అయితే చాలామంది ఉన్నారు. ఎక్కడ చూసినా జనాలే. ఈ ఫుడ్ దగ్గర అయితే మామూలుగా లేరు, ప్రతి చోట జనాలే ఉన్నారు. అవి అయిపోతున్నాయే తప్ప జనాలు అయితే అయిపోవట్లేదు అనమాట. ప్రతిదీ ఇట్లా తినేస్తున్నారు జనాలు, బాబోయ్ మామూలుగా లేరు ఈరోజు జనాలు.
ఫుడ్ అయితే.
షాపింగ్ దాంతోపాటు మనకి అదర్ యాక్టివిటీస్ కూడా ఉన్నాయి. ఒక్కొక్క దానికి 80 రూపీస్, 100 రూపీస్ అలా ఉందన్నమాట. మనం ఏదైనా ఎక్కొచ్చు, డబ్బులుంటే ఏదైనా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇదైతే మినీ ట్రైన్ చాలా అంటే చాలా క్యూట్ అనిపించింది. దాని సౌండ్ అయితే భలే ఉండే అనమాట. అండ్ ఒక్కొక్క దానికి ఒక్కొక్క కాస్ట్ ఉంది. ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట గేమ్స్ అయితే. చిన్నపిల్లల్ని తీసుకొస్తే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఇక్కడ. వాళ్ళకి సంబంధించినవి కూడా చాలా గేమ్స్ ఉన్నాయి. అండ్ ప్రతి గేమ్కి ఒక్కొక్క రేట్ అనమాట. సో చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇంకా ఈ వీడియో మీకోసం చూసి ఎంజాయ్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకో వ్లాగ్లో కలుద్దాం.